అనంతపురం రూరల్ పిఎస్ పరిధిలోని అక్కంపల్లి నుంచి సదాశివ కాలం పోయి రోడ్ లో గత రాత్రి కుమ్మరి నాగరాజు కుమ్మరి సురేష్ అనే వ్యక్తి దారుణంగా అతిగా హత్యగా ఈ విషయంలో ఈ రోజు ఉదయం వాళ్ళ ఫాదర్ సురేష్ వాళ్ళ ఫాదరు అనే వ్యక్తి ఫిర్యాదు చేయడం జరిగింది తన కొడుకు గురించి ఈ కేసులో ఒక ఎస్పీ గారి ఆదేశాల మేరకు మన అనంతపురం జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మూడుగా ఏర్పడి ఇమ్మీట ఆరు గంటల్లోనే ఈ కేసు చెల్లించడం జరిగింది అయితే దర్యాప్తులో చాలా విస్తు విస్తు విషయంలో మనం బయట పడినా ముఖ్యంగా ఈ సురేష్ భార్య అనిత బావ పగ్గు అనే వ్యక్తితో పక్కన సంబంధం పెట్టుకొని ఈ దీని వల్ల భర్త చనిపోయిన సురేష్ ఎక్కువ వేదన గురి చేసేవాడు దీని వల్ల ఆమె వేదన భరించలేక బావు పగలతో ఎలాగైనా హత్య చేసిన ఉద్దేశంతో గత రాత్రి ఇతను అక్కంపల్లిలో ఇక్కడ కలందూరు రోడ్ లో అతని పార్శు సెంటర్ పెట్టుకుని ఉంటాడు రాత్రి పదిహేను తర్వాత అతని ఆ స్పార్ సెంటర్ చేసిన తర్వాత తిరిగి ఇంటికి పోయే క్రమంలో రాత్రి త భావించడం జరుగుతుంది దీనికి సంబంధించి దీనికి సంబంధించి అతను మోటార్ వెళ్తుంటే అతను మా వ్యక్తి బదిలో దాడి చేసేసి అతన్ని ఒక పెద్ద బండరాయితో అతన్ని ఎతకడం జరుగుతుంది అయితే ఈ స్క్రూ డ్రైవర్ తో కూడా రెండు చోట్ల పడడం జరిగింది అయితే ఈ రోజు ఆ టీం ఫామ్ చేసిన తర్వాత శేఖరాధ్వర్యంలో ఎక్సైజ్ షాఫ్ అంతా కలిసి ఒక ప్రత్యేకమైన దర్యాప్తు ఏర్పాటు చేయడం జరిగింది దీనిలో ఈ రోజు మధ్యాహ్నం ఆ ఆటోలో వెళ్తుంటే వీళ్ళు బల్లారోడ్ లో అరెస్టం జరిగింది ముఖ్యంగా ఎస్పీ గారు ఆదేశం మేరకు ఒక సేకర్ వాళ్ళ బృందం అంతా కూడా చాలా చాకచక్యంగా వాళ్ళు జరిగింది ముఖ్యంగా ఏంటంటే వివాహద సంబంధమే ఏక ఇచ్చిందని చెప్పి మా దగ్గర తెలియదు హత్య జరిగిన ఫిర్యాదు ఇచ్చిన ఆరు గంటల లోపలనే ముద్దాను చేసి అరెస్ట్ చేయడం వెరిఫై చేస్తాం అది కూడా ఇంకా ప్రస్తుతానికి అయితే ఇంకా విచారిస్తున్నాము బావు పగ్గుంది అతని పేరు అతను పెళ్లి కాలేదు ఇది వచ్చేసి సురేష్ పెళ్లి అయింది భార్య ఉంది ఆయన తర్వాత జరిగింది గత సంవత్సరం భార్య ఇతను చనిపోయిన సురేష్ భార్య అనిత ప్లస్ బాబు భగవతిని వల్లే ఈ దీనిలో మనకు మెయిన్ పాత్ర తెలిసింది అతనితో అది చేయింది